M news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నెయ్యాల కుల సంక్షేమ సంఘ సమావేశం MANDAPETA ఫిషర్మెన్ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న రాష్ట్రం నెయ్యల కుల రాష్ట్ర నాయకులు పాత కార్యవర్గం కాలపరిమితి పూర్తి కావడంతో పాత కమిటీని రద్దు చేశారు. పది రోజుల్లో రాష్ట్ర నెయ్యల కుల నేతల సమక్షంలో కొత్త కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకుంటామని నెయ్యల కుల నేతలు M న్యూస్ కు తెలిపారు.
తూర్పుగోదావరి యొక్క మన నెయ్యిల కుల పెద్దలకి
రాకపోతే దానికి ప్రధాన కారణం ఏ ఏం దేనివల్ల లోపం, ఏమిటి లోటు అంటే ఇక్కడ ఈ యొక్క కోస్తాంధ్ర తరఫున కానీ MANDAPETA కానీ మీరు MANDAPETA లో అడిగి పెట్టేటప్పుడు కూడా మీరు అధ్యక్షులు వారు వస్తున్నారనే ఆశతోటి వాళ్ళు ఇచ్చే సందేశాన్ని వినాలని ఇక్కడ యాభై గ్రామాల ప్రజల నుండి మూడు జిల్లాల నుండి ఉమ్మడి మూడు జిల్లాలు అంటే ఆరు జిల్లాల నుంచి వచ్చారండి ఈ సమావేశానికి. దాన్ని బట్టి పెద్దలు ఆలోచించి దాని నిర్ణయాన్ని ప్రజల ముందు పెట్టాలని కోరుతున్నాను నేను.
అయ్యా మరి ఎందుకంటే సూరిబాబు గారు ఆయన రావడానికి ఒక కారణం ఏంటని అనుకున్నాం. సరే, ఆయన బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ ఉద్యోగరీత్యా కొన్ని కారణాల వల్ల, ఎమర్జెన్సీ పర్పస్ వల్ల ఆయన రాలేకపోయారు. అది విషయం. ఇంకోటి ఏంటంటే మేము పదిహేనో తారీఖు మా మీటింగ్ జరిగిన తర్వాత మేము అసలు మీ దగ్గరికి రావాలి, మీకు ఫోన్లో చెప్పి వెళ్ళడం జరిగింది. అయితే మా ఆలోచన ఏంటంటే వెళ్తున్నాం కాబట్టి ముందు ఉద్యోగం చేయిద్దాం, తర్వాత అనేది ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది కదా వాతావరణం, దీన్ని మనం మీకు తెలియజేద్దాం వచ్చాం. ఇప్పుడు సత్యబాబు గారు ఉన్నారు, ఇంతకాలం అయింది.
చెప్పింది సమావేశంలో కింద స్థాయిలోకి వెళ్ళాలని చెప్తాను. ఏ విషయమైనా కింద స్థాయిలోకి వెళ్ళక మనకి మనలోనే ఉండిపోతుంది. ఇక్కడ ఎలా ఇక్కడ మా గ్రామంలో ఏం జరిగినా సరే అండి ఈ రోజు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నెయ్యిల కుల సంక్షేమ సంఘం యావన మందికి నాయకులకి అలాగే సొసైటీ అధ్యక్షులకి కార్యదర్శులకి మన యావన మంది నెయ్యిల కుల కుటుంబానికి తెలియపరిచింది ఏమనగా, గతంలో జరిగిన నెయ్యిల కుల సంక్షేమ సంఘం యొక్క బాడీని ఈరోజు ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అందరూ కలిసి ఇక్కడ MANDAPETA లో మీటింగ్ వేయడం జరిగింది. ఈ మీటింగ్లో అందరం కలిసి ఏకనిర్ణయంగా ఈరోజు నుండి ఈ యొక్క రాష్ట్ర కమిటీ బాడీని రద్దు చేయడం జరిగింది. రాబోయే పది రోజుల్లో ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర కలిసి ఒక నిర్ణయం తీసుకొని కొత్త బాడీ ఎన్నిక చేయడం జరుగుతుంది. దీని అందరూ మన కుటుంబ సభ్యులందరూ దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ కోస్తాంధ్ర రాష్ట్ర నెయ్యల కుల సభ్యులు యాభై మందికి, అలాగే ఉత్తరాంధ్ర నుంచి వచ్చినటువంటి నెయ్యల కుల సభ్యుల పెద్దలు యాభై మందికి, మరి ఈవేళ ఈ ఉభయ కోస్తాంధ్ర మరి ఉత్తరాంధ్ర సభ్యుల కలయికకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈవేళ మా యొక్క ఈ యొక్క సమావేశం ఉద్దేశం ఏంటంటే, మరి ఉత్తర కోస్తాంధ్ర నుంచి మరి మేము ఉత్తరాంధ్ర నుంచి వచ్చి ఇక్కడికి ఈ మీటింగ్ సారాంశంలో మాట్లాడుకుని సమావేశం ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడుకి ఈ రాష్ట్ర పాలకవర్గం కాలపరిమితి జరిగిపో అయిపోయింది. దాన్ని దాన్ని నూతన కార్యవర్గానికి ఏర్పాటు చేసుకోవడానికి ఒక వారం పది రోజుల్లో కోస్తాంధ్ర ఉత్తరాంధ్ర సభ్యులు యాభై మంది మేము కలిసి ఒక నిర్ణయం తీసుకొని నూతన పాలకవర్గానికి ఎన్నుకోవడానికి అందరూ ఒక తీర్మానం చేసుకున్నాం. దీన్ని సంపూర్ణంగా మరి మా పెద్దలందరూ కూడా ఈ మాటను గౌరవించి మన విన్నవించి మన్నిస్తారని గౌరవిస్తూ విన్నవి విన్నవించుకుంటున్నాను.
ఈ MANDAPETA లో నిర్వహించిన ఈ రాష్ట్ర నెయ్యలకుల సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన ఉత్తరాంధ్ర మరియు కోస్తాంధ్ర నెయ్యలకుల పెద్దలకి అలాగే కార్యవర్గ సభ్యులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత పాలకవర్గం కాలపరిమితి అయిపోయిన కారణంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. అందుచేతగా ఈ పా పాలకవర్గాన్ని పాత పాలకవర్గాన్ని రాష్ట్ర పాలకవర్గాన్ని రద్దు చేస్తూ ఈ రోజున ప్రకటించడం జరిగినది. అలాగే నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి ఒక పది వారం పది రోజుల్లోన పెద్దలందరూ సమావేశమయ్యి దాన్ని నూతన కొత్త పాలకవర్గాన్ని ఎన్నుకోవడానికి ఒక ఫలానా తేదీని నిర్ణయించి ఆ రోజున మళ్ళీ ఈ పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. పాత కమిటీని రద్దు చేయడం జరిగింది. కొత్త పాలకవర్గాన్ని ఎన్నుకోవడం తొందరలో జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.